prablam ఎక్కడ ఉంటుందో solyushan కూడా అక్కడే ఉంటుంది. ఎందుకు ఈ మాట చెప్తున్నానో వీడియో చూడండి తెలుస్తుంది. పోతే మేము ఈరోజు మందులేస్తున్నాం అనమాట ఇక్కడ. ఇప్పటికి ఇది మూడోసారో నాలుగోసారో యూరియా, ఇంకా పిల్లల గునుకులు, ఇంకా ఈ గోతంలో ఏం మందో జింకు లోపమో ఏదో చెప్పాడు మా బావ. ఎస్ అదే అనుకుంటా. అయితే కలపంగానే కొద్దిసేపు తర్వాత చాలా అంటే మెత్తగా అయిపోయింది. దాంట్లో మళ్ళీ పౌడర్ కూడా ఉంది అనమాట. మందు కాకుండా మళ్ళీ పౌడర్ కూడా ఉన్నది. గ్లౌజులు వేసుకోవాలి, మా బావ మర్చిపోయినట్టుగా ఉన్నాడు. ఇంకా అలానే వచ్చేసాడు మధ్యాహ్నం నుంచి మందులు వేయడానికి. prablam ఎక్కడుందో solyushan అక్కడే ఉంటుంది అన్నాగా ఇదే అనమాట. ఎలా ఓపెన్ చేయాలో తెలియదు పిల్లల గునుకులు బాక్స్ అయితే. అయితే ఇంకా మనం ఎలాగైతే ఓపెన్ చేసిన అనమాట. ఒక 3 డబ్బాలు తెచ్చాడు, ఇంకా 2 ఉన్నాయి ఇంటి దగ్గర. సగం నేలకి ఇప్పుడు వేస్తున్నాం అనమాట. ఇంకా సగం నేలకి మళ్ళీ వేస్తాము. ఎందుకంటే పల్లుగాయలు ఎలా వచ్చేసి ఇంకా గింజలు చల్లున్నామన్నాగా విత్తనాలు అట్లే కై మీద ఎలా చల్లారు ఏంటి ఎలా వచ్చిందని చాలామంది అడిగారు. బట్ నేను వీడియో తీయలా మర్చిపోయినా, ప్లస్ తీయడానికి కుదరలేదు కూడా. తప్పకుండా ఈసారి అయితే ఎలా వచ్చింది ఏంటి అనేది నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇంకా అది చిన్న మొలక కదా, దానికి మళ్ళీ వేద్దాము, ఫస్ట్ దీనికి వేసేద్దామని చెప్పేసి దీని వరకే మిట్టకాయల వరకే కలుపుతున్నాడు అనమాట, సగం నేల వరకే. ఇంకా కలుపు కూడా చాలా ఎక్కువగా వచ్చేసింది. మొన్న తీసాను కదా, అయినా కూడా మళ్ళీ వచ్చేస్తున్నది అనమాట. మందు కొట్టండి బావా అంటే మందు అయితే వేయలేము, మందు కొడదాము, మందులు వేసేసిన తర్వాత మళ్ళీ కొడతాంలే బాధొద్దు నీకు అన్నాడు. ఇంకెలా అయితే ఈరోజు వీడియో నచ్చితే చిన్న లైక్.